అందరికీ నమస్కారం మిత్రులారా. ఎక్కిళ్ళ గురించి కొంతమందికి విపరీతంగా ఎక్కిళ్ళు వస్తాయి. ఎందుకు వస్తాయో తెలియదు, ఎవరికి తెలియదు, దానికి కారణం కూడా తెలియదు. అంటే అది ఎప్పుడన్నా రావడం అనేది అది వేరే. మనం చెప్తున్న పెద్దోళ్ళు చెప్తుంటారు కదా, అన్నం తినేటప్పుడు ఎప్పుడన్నా ఎక్కిళ్ళు అటువంటి పొరపావడం ఏదైనా వస్తే ఎవరో నేను తలుచుకుంటున్నారా అంటారు కదా. అలాగే అది ఏదో అప్పుడప్పుడు ఏదో వస్తే ఓకే తలుచుకున్నారు అనుకోవచ్చు. అలా కూడా కంటిన్యూస్గా వస్తూ ఉంటే పరిస్థితి ఏంటి? అసలు నాన్ స్టాప్గా వస్తాయి. కొన్ని కేసులు మేము చూసాం. ఇప్పుడు సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో మనం మొయినాబాద్లో ఓపీ అవుతుంటుంది కదా, అక్కడికి వచ్చేవాళ్ళు చాలామంది, సార్ నాకు ఎక్కిళ్ళు తగ్గట్లేదంటే. ఎక్కిళ్ళకి ఎందుకు వచ్చావు నువ్వు అంటే, సార్ ఒకటి రోజు రెండు రోజులు కాదు, సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం నుంచి నాకు ఎక్కిళ్ళు వస్తున్నాయి, ఎన్ని మందులు ఎన్ని రకాల మందులు వాడినా నాకు తగ్గట్లేదు. పెద్ద పెద్ద స్పెషలిస్టులను కలిశాను నేను, న్యూరాలజిస్టులను కలిశాను, ఎవరు దీనికి సమాధానం చెప్పట్లేదు అని చెప్పి వచ్చిన కేసులు చాలా ఉన్నాయి. ఎంత సివియర్ అంటే గుక్క తిప్పుకోకుండా వస్తుంటారు వాళ్ళకి. ఇంకా దేని మీద మనసు ఉండదు, మనసు పట్టదు అసలు. నేను చేస్తుంటే ఎప్పుడు ఎక్కిళ్ళు వస్తూ ఉంటాయి, ఎప్పుడు దాని గురించి మనం కనీసం ఒక ఎవరితోనైనా సరే ఎదురుగా ఒక 5 నిమిషాలు మాట్లాడాలంటే 10 సార్లు ఎక్కిళ్ళు వస్తే ఏం మాట్లాడతారండి? నీళ్ళు ఎన్ని నీళ్ళు మామూలుగా ఎక్కిళ్ళు వస్తే మనం నీళ్ళు తాగుతాం, నీళ్ళు తాగితే మనకు తగ్గుతాయి కదా, కానీ వీళ్ళకి తగ్గవు. నీళ్ళు తాగంగానే జస్ట్ ఒక 1 మినిట్ అవుతుంది, మళ్ళీ స్టార్ట్. అంత సివియర్ ఎక్కిళ్ళు వస్తాయి. మన ఇటీవలే ఒక కేసు వచ్చిందన్నమాట ఇలాగే, సార్ ఏమైనా చేయండి సార్, మీ కాలు మొక్కుతాను సార్, నాకు తగ్గించండి సార్ అని చెప్పి పట్టుకున్నాను. ఆయనకి మేము ఏం చేసాం తెలుసా, మనకు మామిడి చెట్టు ఉంటుంది, ఓకే, మామిడి చెట్టు దానికి ఆకులు ఉంటాయి కదా, అవి కడుతూ ఉంటాం యూజువల్గా. మామిడి చెట్టు ఆకులు యాక్చువల్గా దీనికి ఒక రెమెడీ, మంచి రెమెడీ ఉంటుంది. ఆ ఆకుల్ని మనం ద్వారబంధానికి కడతాం కదా, అవి ఎండిపోతాయి. ఎండిపోయిన తర్వాత కరెక్ట్గా ఈ పర్సన్ వచ్చినప్పుడు ఒకసారి ఆశ్రమం చూస్తాం సార్ అని చెప్పి వెళ్ళిన తర్వాత వచ్చేటప్పుడు చూపించడానికి తీసుకెళ్ళామన్నమాట. కొంచెం విఐపి లాగా, విఐపి పర్సన్ మన డాక్టర్లు ఎవరో తీసుకుపోయినప్పుడు సరే అని చెప్పి చూస్తే మామిడాకులు కనిపిస్తున్నాయి ఇక్కడ. మామిడాకులు ఎండిపోయినాయి. దీనికి బెస్ట్ రెమెడీ ఏం తెలుసా, మామిడాకులే. ఈ మామిడాకుల్ని, ఎండిపోయిన మామిడాకుల్ని తీసుకున్నాం. తీసుకుని సార్ మీకు ఇప్పుడు తగ్గిస్తామని చెప్పాను అనమాట. సరే అని చెప్పి ఆయన ఇంట్రెస్ట్గా ఏం చేస్తే చేయండి అని. ఈ మామిడి ఆకుల్ని ఒక చిన్న, ఇప్పుడు మన కుక్కర్లు ఉంటుంది కదా, కుక్కర్లో మామిడాకులు వేసేసాం. వేసి ఎండిపోయినవి, ఎండబెట్టిన మామిడాకులు బాగా చాలా ఉన్నాయి దాంట్లో. వేసేసి దాన్ని ఏం చేసామంటే స్టవ్ మీద పెట్టాం. స్టవ్ మీద పెట్టి సన్న సెగ మీద వేడి చేస్తుంది. అది తొందరగా మాడిపోయినట్టు అయిపోతాయి కదా. మాడిపోతున్నప్పుడు పైన హోల్ ఉంటుంది కదా, మనం విజిల్ పెట్టి హోల్ ఉంటుంది కదా, ఆ హోల్కి ఆ హోల్ నుంచి బయటకు వస్తుంది.
సరే, ఈయనకేం చెప్పామంటే ఒక గ్లాస్ నీళ్ళు పక్కన పెట్టేసి ఆ వచ్చేటువంటి పీల్చండి అని చెప్పారు. ఆ పొగ వస్తూ ఉంటుంది కదా, ఏదైతే ఆ మాడిపోయిన తర్వాత ఆ వేడికి ఆ వచ్చేది ఏదైతే ఉందో అది పీల్చమని చెప్పారు. సరేనని చెప్పి ఆయన ముందు పీలుస్తూ ఒక 5 నిమిషాలు సివియర్గా వచ్చింది. సివియర్గా ఎక్కిళ్ళు వస్తున్నా అంటే ఏంటి తగ్గట్లేదు, నాకు ఎక్కువ చేస్తావా తక్కువ చేస్తావా అన్నట్టు చూశాడు అనమాట. ఏం కాదు మీరు పీల్చండి అని చెప్పారు. ఒక 15-20 నిమిషాల తర్వాత, అంటే చాలా వేసాం కదా దాంట్లో, 15-20 నిమిషాల తర్వాత ఆయన ఎక్కిళ్ళు అయిపోయాయి. నిజంగా చెప్పాలంటే ఎక్కిళ్ళు అయిపోయాయి. ఓకే, కన్ఫర్మేషన్, ఆయనకు వచ్చింది పైత్యం బాగా ఎక్కువైపోయింది బాడీ లోపల, అందుకని దాన్ని తగ్గి ఇంకేం చేసామంటే తీసేసి దాన్ని ఇమీడియట్గా ఆకుల్ని ఇంకొన్ని ఆకులు తీసుకొని వచ్చేసి నిప్పులు తయారు చేశాను. ఒక బొగ్గులతో మన దగ్గర ఆశ్రమంలో ఈ బొగ్గులతో ధూపం వేస్తారు రోజు సాయంత్రం పూట, మొత్తం ఈ దోమలు రాకుండా ఉండడానికి సాంబ్రాణి వేసి దోమలు వేస్తారు కదా, ఆ బొగ్గులతో నిప్పులు చేసి దాని మీద ఈ ఆకులు వేసేసి ఆయనకు పెట్టించారు. అది ఇమీడియట్గా వచ్చేస్తుంది కదా, పొగ వస్తూ ఉంటుంది ఎక్కువ, ఇది పీల్చండి అని చెప్పారు. ఆయన పీలుస్తూ కూర్చున్నాడు. నిజంగా 2 అవర్స్ తర్వాత ఆయన మధ్య మధ్యలో అంటే ఆ ముక్క అలాగ పెట్టి కంటిన్యూస్ పీల్చుకోలేడు కదా, అది కొంచెం అక్కడ కూర్చున్నాడు అంతే, కొంచెం దాని దగ్గర కొంచెం కొంచెం వస్తూ ఉంది, అది పీలుస్తూ ఉన్నారు. 2 అవర్స్ తర్వాత ఆయన ఎక్కిళ్ళు అయిపోయాడు. ఆల్మోస్ట్ ఆల్ 1-1.5 అవర్ నుంచి, సారీ 1-1.5 ఇయర్ నుంచి సఫర్ అయినటువంటి ప్రాబ్లం 1.5 గంటలో తగ్గిపోయింది. ఆ మామిడాకులు, ఎండిపోయినటువంటి మామిడాకుల్లో ఉండేటువంటి డ్రై ఆల్కలాయిడ్స్ చాలా అద్భుతంగా పనిచేస్తాయి కొన్నిటికి, చెప్పక్కర్లేదు, మనం ఏదో పడేస్తాం కానీ వాటితో చాలా వాటికి రెమెడీస్ ఉంటాయి. అందుకని ఇది అక్కడ ఓపిక వచ్చిన వాళ్ళు కూడా ఏం చేస్తుందని ఎంత చూసి వాళ్ళే ఆశ్చర్యపోయారు, అందరూ ఆశ్చర్యపోయారు. ఇలా మా డాక్టర్లు, మా జూనియర్ డాక్టర్లు వాళ్ళకి తెలుసు కాబట్టి ఓకే, వాళ్ళు నవ్వుతూ చూస్తున్నారు. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనకు ఆయుర్వేదము ప్రకృతి వైద్యంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని చిట్కాలు చేస్తే మనం ఆశ్చర్యపోతాం, అంత అద్భుతంగా పనిచేస్తాయి. సింపుల్, ఏముందండి ఇది, జస్ట్ నిప్పుల మీద వేసి ఆ పొగ పీల్చుకోండి అంతే, సింపుల్గా పనిచేస్తుంది, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. 1.5 సంవత్సరం నుంచి తగ్గింది, 1.5 గంటలు తగ్గిపోయిందంటే ఇంక దాని గురించి నేనేం చెప్తాను చెప్పండి. అలాగే ఆయన పోయిన తర్వాత అంటే చాలా సంవత్సరాల నుంచి ఉంది కాబట్టి మళ్ళీ ఫ్లేరప్ కాకుండా ఉండడానికి ఈ పిప్పళ్ళు ఉంటాయి కదా, పిప్పళ్ళు పౌడర్, పిప్పళ్ళ పౌడర్ని కొంచెం తేనెలో కలిపేసి పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఒక హాఫ్ స్పూన్ తింటూ ఉండండి అని చెప్పాను అంతే. అలా ఒక 40 డేస్ చేయమని చెప్పాను. 40 డేస్ చేశారు. ఇప్పటికీ ఇది జరిగి ఆల్మోస్ట్ అలా ఒక 3.5-4 సంవత్సరాలు అయింది. ఇంతవరకు మళ్ళీ ఆయనకి ప్రాబ్లం రాలే. ఎందుకు మళ్ళీ గుర్తొచ్చిందంటే నేను మనకు ఓపీ అయినప్పుడు ఆయన వచ్చాడు, సార్ మీ దయ వల్ల అసలు ఇన్ని సంవత్సరాల నుంచి నేను కొన్ని లక్షలు ఖర్చు పెట్టాను దీనికి, చెప్పాలంటే అసలు ప్రాబ్లం ఏమైంది నాకు అర్థం కాక, అటువంటి సింపుల్గా 1.5 గంటలు తగ్గించారు, మళ్ళీ నాకు ఇంతవరకు రాలేదని చెప్పారు.
చూడండి మిత్రులారా, కొంచెం ఓపిక కావాలి, తెలుసుకోవడానికి ఓపిక కావాలి, దాన్ని చేసుకోవడానికి ఇంకొంచెం ఓపిక కావాలి. చేయగలిగితే ఇటువంటి ఎన్నో దీర్ఘకాలిక వ్యాధులన్నీ కూడా చిన్న చిన్న చిట్కాలతో మాయమైపోతాయి. సరేనా? ఇటువంటి మరెన్నో విషయాలు తెలుసుకుందాం. Keep watch Dr Madhubabu health trends. మరోసారి మరో విడత కలుసుకుందాం. నమస్తే.